Hi friends, welcome to Aasrithas's creations. ఈరోజు home made pithambari powder ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ పౌడర్ యూజ్ చేయడం వల్ల మన చేతులకు ఎలాంటి ఇబ్బంది కలగదు. మనము బయట కొనే పౌడర్ల వల్ల మన చేతులు డ్రై అయిపోతూ ఉంటాయి, మంట పుట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే మన ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ని ఒకసారి చెక్ చేయండి. ముందుగా నేనైతే ఇక్కడ నాలుగు టీ స్పూన్ల పౌడర్ని అయితే తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మీరు ఇక్కడ గమనించారు కదా, పూజా సామాన్లు ఎంత జిడ్డుగా మురిగ్గా ఉన్నాయో. వీటినన్నిటినీ నేను ఈ పౌడర్తో క్లీన్ చేసి చూపిస్తాను. ఇవే కాకుండా గాజు, steel, ప్లాస్టిక్ ఏదైనా క్లీన్ అయిపోతాయండి, ragi, ithadi, వెండే కాకుండా. అందులోనూ హారతి గెంటి చూపిస్తాను. అది క్లీన్ అయిందంటే అప్పుడు మాత్రమే మీరు ఈ పౌడర్ బాగా వర్క్ అవుతుంది అనేసి నమ్మండి. ఈ పేస్ట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూనే అంతా పైకి పొంగింది గమనించారు కదా, నురగలాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పేస్ట్ను యూజ్ చేస్తూ మనము ఈ జిడ్డు పట్టిన మురిగ్గా ఉన్న పాత్రలు ఎలా క్లీన్ చేయాలో చూద్దాము. దీనికోసం నేను ఒక స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను. గట్టిగా రుద్దాల్సిన పని లేదండి. మనము ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా పూసి పెట్టేస్తే సరిపోతుంది. ముందుగా అయితే ఇవంతా ఆయిల్ అది ఉంది కదా, అదంతా వంపేసి వాటర్తో తడుపుకుందాము. మనం ఏమీ గట్టిగా రుద్దాల్సిన పని లేదండి. అదేవిధంగా మన చేతులు కూడా మంట పుట్టకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ragi, ithadi పాత్రలు అయితే చాలా చాలా తళతళ మిలమిల మెరుస్తూ ఉన్నాయి. అదేవిధంగా steel, glass, ప్లాస్టిక్ కూడా చాలా బాగా నీట్గా వస్తుంది. వెండి పూజా సామాగ్రి కూడా డైలీ క్లీన్ చేసే వాళ్ళకి చాలా చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు మనము తడుపుకున్న ఈ పాత్రలకి అంతా ఇలా పూసి పెట్టేద్దాము. జస్ట్ అంతా అలా పూస్తే సరిపోతుందండి. ఇలా రాయడం వల్ల కొద్దిసేపటి తర్వాత చక్కగా నీట్గా క్లీన్ అవుతూ ఉన్నాయి. మీరు గమనిస్తే వీడియోలో నేను ఒకవైపు ఈ పేస్ట్ పూస్తూ ఉంటేనే క్లీన్ అవుతూ ఉంది, గమనించండి. ఇలా అంతా పేస్ట్ అంతా రాసి పక్కన ఒక పది నిమిషాలు పెట్టేయాలండి. అలా పెట్టి ఆ తర్వాత మనము క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇందాక ఆ పౌడర్ని తీసుకున్న స్పూను అది కూడా నీట్గా కడిగితే క్లీన్ అయిపోయింది. చాలా steel, glass, అదేవిధంగా ప్లాస్టిక్, ragi, ithadi చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. ఇక్కడ చూసారు కదా, హారతి గరిట ఎంత నల్లగా ఉందో. దీన్ని క్లీన్ చేసామంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది వర్క్ అయినట్టే. చాలా రోజులుగా అంటే నెల పైన అయిపోయింది అది డీప్ క్లీన్ చేసి. జస్ట్ మామూలుగా అలా రుద్ది కడిగేస్తూ ఉంటాము, తెల్లగా అయితే రాదు. అలాంటి దాన్ని నేను ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇవంతా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి పేస్ట్ రాసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుందాము. ఇవి క్లీన్ చేసిన తర్వాత కూడా మన చేతులు ఒక స్మూత్ ఫీలింగ్ వచ్చిందండి. మామూలుగా రఫ్గా అయిపోతూ ఉంటాయి కదా మనము బయట కొనే పౌడర్స్ యూజ్ చేసినప్పుడు, అలాంటి పరిస్థితి ఏమి లేకుండా చాలా నీట్గా అనిపించాయి. నాకు ముందుగానే కొద్దిగా ఎలర్జీ ఉంది, స్కిన్ ఎలర్జీ, అలాంటి ఏం ప్రాబ్లం లేదు. దీంట్లో వేసే వస్తువుల వల్ల మనకు స్మూత్గా అనిపించింది. ఒకటి రెండు కెమికల్స్ ఉంటాయి కానీ మామూలుగా మనము అన్నీ మన వంటలో యూజ్ చేసే వస్తువులే దీంట్లోకి నేను వాడాను. అందువల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇలా అంతా పేస్ట్ అంతా రాసి అక్కడ పక్కన పెట్టేశాను. ఇది క్లీన్ చేయడానికి మాత్రమే టూ టైమ్స్ యూజ్ చేశాను ఆ పేస్టు. మిగిలినటి అంతా ఒకసారి అలా రాసి పక్కన పెట్టేసి టెన్ మినిట్స్ తర్వాత కడిగితే చాలా నీట్గా వచ్చేసాయి. ఇలా ప్లెయిన్ వెండి అయితే చాలా నీట్గా మెలమెల తళతళ మెరుస్తూ వచ్చేసింది, ఎక్కడా కూడా బ్లాక్నెస్ లేకుండా. నాకుండే హెల్త్ ఇష్యూస్ వల్ల నేను గట్టి గట్టిగా ఏది కూడా రుద్ది కడగలేనండి. అందువల్ల ఏది ఈజీ ప్రాసెస్ అయితే అది ఎంచుకుంటూ ఉంటాను, ఈజీగా వర్క్ ఏదవుతుందా అనేసి. ఆ విధంగా చూస్తే ఇలాంటిది చాలా బాగా పనిచేస్తూ ఉంది. మనం గట్టిగా రుద్దాల్సిన పని లేదు, హ్యాపీగా దీంతో క్లీన్ చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్ అలా టైం స్పెండ్ చేసామంటే ఈ నీట్గా క్లీన్ అయిపోతాయి ఇలాంటివన్నీ కూడా, ఎంత జిడ్డు పట్టినా సరే. ఇప్పుడు నేను ఈ కొద్ది ఆ పేస్ట్ని కూడా పక్కకు తీసి పెట్టేశాను. దానికి ఉండే ఆ కొద్ది పౌడర్తోనే నీట్గా ఈ ప్లాస్టిక్ బౌల్ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. మీకు కడిగి చూపిస్తాను చూడండి, ఎంతో నీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక చిన్న steel క్యారియర్ చూపిస్తాను చూడండి. ఇది అయితే ఎప్పుడు స్టవ్ పక్కనే ఉంటుంది. బాగా జిడ్డు పట్టేసింది, అదేవిధంగా కొద్దిగా చిలుం లాగా కూడా వచ్చేసింది. అలాంటి క్యారియర్ కూడా నీట్గా చాలా నీట్గా అంటే నీట్గా వచ్చేసింది. తళతళ మెల్లమెల్ల మెరిసిపోతూ ఉంది.
వీటిల్ని ఏం నానబెట్టాల్సిన పని లేదండి. గాజు, steel, ప్లాస్టిక్ అలాంటివి జస్ట్ మామూలుగా గిన్నెలు మనం ఎలా క్లీన్ చేస్తామో అలా రుద్ది క్లీన్ చేసుకోవడమే. ragi, ithadi, వెండి మాత్రమే మనము ఈ పేస్ట్ పూసి ఒక టెన్ మినిట్స్ ఉంచి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసినప్పుడు ఎంతో నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఎప్పటి నుంచో జిడ్డు పట్టింది, దాదాపు టూ త్రీ మంత్స్ అయిపోయి ఉంటుందేమో దీన్ని క్లీన్ చేసి. అందులో స్టవ్ పక్కనే ఉంటుంది కదా, బాగా జిడ్డు పట్టేస్తుంది, మనకందరికీ తెలిసిందే. స్టవ్ పక్కన ఉండే వస్తువులు బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. మనము వేసే తాలింపుల వల్ల, ఫుడ్ ఐటమ్స్ మనం వండేటప్పుడు ఆ విధమైన ఆవిరి వస్తూ ఉంటుంది కదా, అందుకనేసి అలాంటిది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి ఈ పౌడర్తో. చూడండి, కడిగిన తర్వాత ఎంత నీట్గా వచ్చేసిందో, కొత్త గిన్నెలాగా ఉంది కదా ఇదైతే. మూత కూడా చూడండి, మూత పైన రస్ట్ పట్టింది, అది కూడా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయి ఉంటుంది. ragi, ithadi, అదేవిధంగా వెండి కూడా క్లీన్ చేసి చూపిస్తాను నేను. ఇప్పుడు మళ్ళీ మనమేమి ఆ పేస్ట్ యూజ్ చేసి కడగాల్సిన పని లేదు. మామూలుగానే పేస్ట్ మనం అంతా పట్టించేస్తున్నాము కదా, స్క్రబ్బర్తో ఒకసారి అంతా రుద్దేసి కడిగేస్తే సరిపోతుంది. అన్నిటినీ కూడా నేను ఈ విధంగానే స్క్రబ్బర్తో ఒకసారి రుద్దుతూ ఉన్నాను. పేస్ట్ అంతా పట్టించాము కదా. ఈ గాజు జార్లో అయితే జ్యూసులు పెట్టేసి మళ్ళీ తాగుతూ ఉంటారు, లోపలికి చేయి పట్టదు కదా, కొద్దిగా అంతా ఉప్పులాగా పట్టేస్తుంది. అది కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. అందుకనేసి నేను కొద్దిగా పేస్ట్ రాసి అలా పెట్టేశాను. అదంతా కూడా బాగా వచ్చేసింది, మీకు కడిగి చూపిస్తాను. అదేవిధంగా ఇప్పుడు ithadi ప్లేటు కదా, ఇది కూడా ఇంతకుముందు మీరు చూస్తున్నారు ఎలా ఉనిందా ముందనేసి, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కడిగిన తర్వాత కూడా చూద్దురు కానీ నేను నేనైతే ఇప్పుడు మళ్ళా పేస్ట్ అయితే యూజ్ చేయడం లేదు, జస్ట్ స్క్రబ్బర్తో క్లీన్ చేస్తూ ఉన్నాను. మనము ముందే పేస్ట్ రాసి పెట్టేసాం కదా, స్క్రబ్బర్తో ఒకసారి రుద్ది ఆ తర్వాత నీళ్ళతో కడిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది దీపం దీపం చూసారు కదా ఎంత నల్లగా అయిపోయిందో, నల్లగానే కంటే పచ్చగా అని చెప్పవచ్చు. అలాంటి పచ్చగా అయిపోయిన దీపం కూడా నీట్గా క్లీన్ అయిపోయిందండి. అందులోనూ ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే మనకు వారం రోజుల వరకు బాగా అలాగే నీట్గా ఉంటూ ఉన్నాయి, తొందరగా నల్లబడడం లేదు ఈ పౌడర్తో క్లీన్ చేయడం వల్ల. ఒకసారి ఈ పౌడర్ క్లీన్ చేసి పెట్టుకున్నామంటే టూ త్రీ మంత్స్ ఉన్నా కూడా ఏమీ పాడవదు. గోధుమ పిండి కదా పురుగు పడుతుందేమో అనుకోవాల్సిన పని లేదు. దాంట్లో సాల్ట్ యూజ్ చేస్తున్నాం కదా, సాల్ట్ వేసినప్పుడు ఆటోమేటిక్గా పురుగు అనేది పట్టదు. అదేవిధంగా సర్ఫు లెమన్ సాల్ట్ ఇవన్నీ కూడా పురుగు పట్టని వస్తువులు. దానివల్ల గోధుమ పిండిలో ఎలాంటి పురుగు పట్టదు. మీకు అంత డౌట్గా అనిపిస్తే గోధుమ పిండిని ఒకసారి జల్లిపెట్టి ఆ తర్వాత ఎండలో పెట్టండి. ఏదైనా పురుగు ఉంటే కూడా మనకు తెలుస్తుంది. ఎండలో పెట్టడం వల్ల ఏదైనా తడి ఉంటే కూడా ఆరిపోయి పురుగు పట్టే అవకాశం అయితే లేదు. మనం దీంట్లో వాడే వస్తువుల వల్ల మనకు చాలా రోజులు అలాగే ఉంటుంది పాడవకుండా. అందులోనూ తక్కువ ఖర్చుతో మనము ఎక్కువ రోజులు ఈ పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా డబ్బులు కూడా ఆదా అవుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా మన చేతులకు కూడా ఎలాంటి నష్టం కలగకుండా, చేతులు మంట పుట్టకుండా బాగా ఉంటుంది. ఇక్కడ నేను హారతి గంటి చూశారు కదా ఎంత నల్లగా ఉందో. దీన్ని క్లీన్ చేయడం కొద్దిగా కష్టమే అనిపించింది. కాకపోతే ఒక్కసారికే క్లీన్ అవ్వలేదండి. ఒకసారి ఇలా క్లీన్ చేశాను. ఆ తర్వాత మళ్ళా కొద్దిగా దీంట్లో పౌడర్ వేసేసి అలాగే పెట్టేశాను. మళ్ళీ రెండోసారి కూడా క్లీన్ చేస్తే దాదాపు నైంటీ పర్సెంట్ క్లీన్ అయిపోయింది. ఇంకొకసారి క్లీన్ చేశానంటే నీట్గా వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. వెండి పూజా సామాగ్రి కూడా చాలా బాగా వస్తుంది, చాలా నీట్గా ఉంది. ఒకే పౌడర్తో మనము అన్ని రకాలు క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం పౌడర్ యూజ్ చేయకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామనుకోండి, అన్ని రకాల వస్తువులు ఒకే పౌడర్తో క్లీన్ చేసుకోవచ్చు. మనీ సేవ్ అవుతుంది. అదేవిధంగా మన చేతులతో మనం తయారు చేసుకున్నాం కదా, ఆ సాటిస్ఫాక్షనే వేరే ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. మనం తయారు చేసిన పౌడర్తో ఇంత నీట్గా వస్తువులంతా క్లీన్ అయ్యాయి అనిపించింది. ఇలా అంతా కూడా నేను బాగా స్క్రబ్బర్తో ఒకసారి రుద్దేసి ఆ తర్వాత కడిగేశాను. అన్ని వస్తువులు కూడా చాలా నీట్గా వచ్చాయి. ఇక్కడ చూడండి, గ్లాస్ జార్ అయితే ఎంత బాగా మెరిసిపోతూ ఉందో. వీటిని అన్నిటినీ కూడా మనము కడిగిన తర్వాత ఒకసారి పొడి బట్టతో తుడిచి ఆరబెట్టి ఆ తర్వాత మాత్రమే ఎత్తిపెట్టుకోవాలండి. వారం రోజుల దాకా నల్లగా అవడం అనేది ఉండదు. ఇది నల్లగా ఉంది కదా, దానికి మళ్ళీ ఒకసారి కొద్దిగా పౌడర్ వేసేసి పక్కన పెట్టి మళ్ళీ క్లీన్ చేశాను. తర్వాత బాగా వచ్చేసింది, ఏమి ఇబ్బంది అయితే లేదు, నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. ఒకసారి మీరు రెడీ చేసుకొని ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. చూసారు కదా ithadi ప్లేటు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. మనకు చేతులు నొప్పి పుట్టకుండా క్లీన్ చేసుకోవచ్చు అండి. అది బెస్ట్, మెయిన్గా నాకు హ్యాపీ అనిపించిన విషయము. హెల్త్ వైజు బాగలేని వాళ్ళు గట్టి గట్టిగా రుద్దలేరు, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా యూజ్ఫుల్ అని చెప్పవచ్చు.
అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. దీనికోసం అయితే ఒక కప్పు గోధుమ పిండి అండి. అన్నీ కూడా సేమ్ సైజు కప్సే ఇక్కడ ఉండేటి అంతా కూడా. అదేవిధంగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఆ తర్వాత half cup idli soda, half cup కంటే కొద్దిగా ఎక్కువ సర్ఫు, హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ లెమన్ సాల్ట్. ఇది ముఖ్యంగా మనకు పులసన్నం చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో ఇది కలుపుతారు నిమ్మకాయలు అవి దొరకని టైంలో. కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇది ఒక్కటి మన ఇంట్లో ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి. ఇది సాల్ట్ అండి, మనము ఇంట్లో వాడుకుంటాం కదా టేబుల్ సాల్ట్. అది ఒక కప్పు గోధుమ పిండికి half cup idli soda, half cup కంటే కొద్దిగా ఎక్కువ సర్ఫు, హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ lemon salt, half cup salt. ఈ రేషియోలో మనము తీసుకొని చక్కగా అన్నీ కలుపుకోవాలి. అదేవిధంగా పీతాంబరి కలర్ మనకు రావడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ మాత్రం యాడ్ చేస్తున్నాము, లేదంటే అవసరమే లేదు. అదేవిధంగా ఈ లెమన్ సాల్ట్ అనేది కొద్దిగా మనకు క్రిస్టల్స్ లాగా ఉంటుంది, అదంతా కూడా ఈ పౌడర్స్లో కలవదు కాబట్టి మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఆ విధంగా ఉంటుంది, చిన్న చిన్న సగ్గు బియ్యం లాగా. లేదంటే అన్నీ మనము ఒక బౌల్లో వేసుకొని చక్కగా కలుపుకుంటే కూడా కలిసిపోతుంది. ఆ లెమన్ సాల్ట్ కోసమే మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. సాల్ట్ మన ఇంట్లో అన్నీ ఉంటాయండి, సర్ఫు, సాల్ట్, గోధుమ పిండి, బేకింగ్ పౌడర్ అన్నీ ఉంటాయి. కానీ ఒక లెమన్ సాల్ట్ ప్రతి ఇంట్లో ఉండకపోవచ్చు, దాన్ని మాత్రం కొనుక్కుంటే సరిపోతుంది. ఇది ఫుడ్ కలర్ యాడ్ చేశాను కలర్ కోసము. ఇదంతా యాడ్ చేసిన తర్వాత చక్కగా ఒకసారి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా ఎంత చక్కగా మనకు బయట కొనే పీతాంబరి పౌడర్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో వచ్చేసింది. కొలతలు కూడా కరెక్ట్గా మనము చేసుకున్నామంటే నీట్గా, ఇందాక మీరు చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో గిన్నెలన్నీ కూడా, ఆ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం పౌడర్ని మనం కొనుక్కోకుండా చక్కగా ఒకే పౌడర్తో అన్ని పనులు సులభంగా చేసుకోవచ్చు, తక్కువ ఖర్చుతో. అది కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ పనులు చేసుకోవచ్చు అన్నమాట.
ఈ ఒక్క పౌడర్ ఉంటే సరిపోతుందండి. ఇంట్లో ఏ వస్తువైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ragi బిందెలు, ithadi బిందెలు ఇదే ప్రాసెస్లో చక్కగా క్లీన్ చేసుకొని నీట్గా మనము అరేంజ్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ కష్టం అనిపించదు. ముఖ్యంగా మెడ నొప్పి, చేతుల నొప్పులు ఉండే వాళ్ళకైతే ఈ పౌడర్తో చాలా చాలా ఉపయోగం అని చెప్పవచ్చు. అందులోనూ మనీ కూడా సేవ్ అవుతుంది. మనం ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా తక్కువ కాస్ట్తోనే ఎక్కువ క్వాంటిటీలో మనకు పౌడర్ అనేది వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని మనము ఒక ప్లాస్టిక్ జార్లో పెట్టుకొని మూత పెట్టి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. మనకు అవసరమైనంత సపరేట్గా చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ పూజ సామాగ్రి వాడే వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ టిప్ అనే చెప్పవచ్చండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.